ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవ్యై నమః. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భైరవుని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. అలాగే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ మహాదేవుడు అందరికీ శుభాశీస్సులు ఇవ్వాలి. అందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండాలని మరొక్కసారి మీ అందరి తరపున ఆ పరమేశ్వరుని వేడుకుంటూ ఉన్నాను. మనం rasiphalalu చెప్పుకుంటూ ఉన్నాం. అయితే పీఠం మార్చటం వలన కొద్దిగా సెటప్ అంతా చేంజ్ అయింది. కొత్త చోటుకి రావటం, ఇంకా చాలా కన్స్ట్రక్షన్ కూడా జరగాల్సి ఉంది. అయితే ముందుగానే ఒక పార్ట్ పూర్తి చేసి ఇక్కడికి రావటం జరిగింది. ఇంకా పిల్లల కోసం ఇవన్నీ చాలా చేయాలి. సరే, ఇక మన విషయానికి వచ్చేటప్పటికి మన పీఠం మార్చి 8వ తేదీ మహాశివరాత్రి మీ అందరికీ తెలిసిందే. ఆ రోజు మనం అద్భుతమైనటువంటి రుద్రహోమం చేయబోతున్నాం, రుద్రాభిషేకం చేయబోతున్నాం. అలాగే లింగోద్భవ కాలంలో మీకు శివనామాలతో ధ్యానాన్ని కూడా మన ఛానల్ ద్వారా వినిపిస్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో పాల్గొంటే అన్నీ ఆ శివ సంకల్పంతో కాలభైరవుడే శివుని యొక్క స్వరూపం కాబట్టి తప్పకుండా అందరికీ కూడా మంచి ఆశీస్సులు అందుతాయి, మీ కోరికలు కూడా సిద్ధిస్తాయని నేను బలంగా నమ్ముతూ, అలాగే ఎప్పటిలాగే అన్నప్రసాద సేవను కూడా మరుసటి రోజు మనం చేసుకుందాం. ఇంతటి అద్భుతమైనటువంటి రోజున అన్నప్రసాద సేవ చేయటం కూడా మరుసటి రోజు మన జన్మ సుకృతం అవుతుంది. సాధ్యమైనంత వరకు మీరు పాల్గొనటానికి ప్రయత్నించండి. ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే తప్పక వివరాలన్నీ తెలియచేయబడతాయి. మరి మన ఛానల్ మీ అందరికీ కూడా నచ్చుతుందనే భావిస్తాను. మీ అందరూ కూడా మన ఛానల్ను ప్రమోట్ చేసి ఎక్కువ మంది చూసినట్లయితే ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమాలను కూడా బాగా చేస్తూ ఉందాం. మరి మీ అందరికీ కూడా మరొక్కసారి మన వీడియోలన్నీ కూడా లైక్ చేయమని, షేర్ చేయమని, ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని మీ అందరినీ కూడా కోరుకుంటూ రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi మార్చి 1 నుంచి 15 వరకు వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో ఒక్కసారి చూద్దాం.
ముఖ్యంగా ఈ రాశి వారికి కొంతమంది ఏదో సాధించాలనే పట్టుదల ఉంటుంది. అలాంటి వారు వారికి ఒక ఆశయం, గోల్ ఉంటుంది. పాపం నాకు ఎప్పుడు నెరవేరదు అనేటువంటి ఆలోచన అయితే దిగులు కూడా ఉంటుంది. అలాంటి వారికి ఒక అడుగు ముందుకు పడేటువంటి సమయంగా చెప్పాలి. అలాగే పరిస్థితులకు మనం ఆలోచించుకుంటా పరిస్థితులు ఎలాగున్నా సరే ఏం చేయాలంటే కాస్త ముందు చూపుతో వ్యవహరించాలి. రేపు ఏం జరుగుతుంది ఏమిటి అని ఆలోచించి కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్లయితే మనకి బాగానే ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు కూడా కాస్త మెరుగయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైనా విద్యార్థులు ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటే విదేశాలకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పాలి. అలాగే ఈ వృత్తి ఉద్యోగాలు చేసేవారికి కూడా మంచి ప్రోత్సాహకరంగా కనిపిస్తూ ఉంది. రుణ ప్రయత్నం, ఏదైనా డబ్బు అవసరం ఉండి, ఏదైనా ఇంట్లో శుభకార్యాలకు కావచ్చు, గృహాలకు కావచ్చు, డబ్బు అవసరం ఉందనుకోండి, ఎవరినైనా మీరు అప్పడిగినా సరే పుట్టే పరిస్థితి. ముఖ్యంగా బ్యాంకులను ఆశ్రయించండి. మనుషులను ఆశ్రయిస్తే చాలా కష్టం, బ్యాంకులను ఆశ్రయిస్తే డబ్బు అయితే అప్పు పుడుతుంది. అలాగే మీ ఎనిమీస్ మీద కూడా మీరు డెఫినెట్గా పైచేయి సాధిస్తారు. ఎవరైనా మీ ఎనిమీస్ మాత్రం మిమ్మల్ని చూసి భయపడేటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే శుభకార్యాలు చేయటానికి కూడా మీరు కాస్త ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి ఏదో ఒక రకమైనటువంటి చిన్నపాటి ఆటంకాలు కనిపించటం కొద్దిగా బాధగా ఉంటుంది. ఎవరో మేస్త్రి వస్తానని రాకపోవటం, లేకపోతే ఏదో పనివాడు రాకపోవటం వలన ఇబ్బంది అవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు వీటి గురించి పెద్దగా పట్టించుకోకుండా మీరు ముందుకు వెళ్ళండి. ఆ భగవంతుడు మీకు అన్నీ చూసుకుంటాడు. అలాగే మనం ఒక్కసారి గ్రహస్థితులను కూడా పరిశీలిద్దాం. కుజుడు 1 నుంచి 15 వరకు తృతీయ స్థానంలో మకరంలో ఉచ్చంలో ఉంటాడు. దీనివలన మీరు ఏదైనా కార్యాలు అనుకున్నట్లయితే శుభం జరగటం, అలాగే వస్త్రలాభం ఇవన్నీ కూడా ఉంటాయి. మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చాలా బాగుంటుంది. అలాగే సోదరులతో కూడా మీకు మంచి రిలేషన్స్ అయితే ఉంటాయి. వారితో ఏదైనా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అవి కూడా సెటిల్ చేసుకుంటే ఇది మంచి శుభ సమయంగానే చెప్పాలి. అలాగే శుక్రుడైతే 1 నుంచి 6 వరకు మకరంలో తృతీయ స్థానంలో ఉంటాడు కుజుడితో కలిసి. దీనివలన ఏమవుతుందంటే శత్రువులతో మీకు ఇందాకే చెప్పాను, మీ ఎనిమీస్ని మీరు తొక్కేస్తారనమాట. మామూలుగా తొక్కారు.
అలాగే మీకు చెప్పాను కదా, సోదరుల వల్ల కలిసి రావటం, ఫైనాన్షియల్గా బాగుండటం, అలాగే ఇతరత్ర కూడా మంచి కరేజియస్గా డెసిషన్స్ తీసుకోవటం, డేరింగ్ అండ్ డాషింగ్, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే 7 నుంచి 15 వరకు శుక్రుడు మళ్ళీ చతుర్థంలోకి కుంభంలోకి వెళ్ళి శని రవితో కలిసి ఉంటాడు. దీనివల్ల కూడా స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా సరే ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకుంటే అవకాశాలు ఉండటం, అలాగే బంధుమిత్రులు అందరూ కూడా మిమ్మల్ని చాలా గౌరవప్రదంగా చూడటం కూడా జరుగుతూ ఉంది. ఇక బుధుడైతే 1 నుంచి 6 వరకు కూడా కుంభంలో చతుర్థంలో శని రవులతో కలిసి ఉంటాడు. దీనివలన కూడా ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ పరంగా ఏదైనా పనులు ఉన్నట్లయితే కాంట్రాక్టర్స్ బిల్లులు రావటం కానీ, లేకపోతే ఇక ప్రభుత్వంలో ఏదైనా సరే మీ ఫైల్స్ కదలాలన్నా, లేకపోతే ఏదైనా భూములకు సంబంధించి ఏమైనా మ్యాటర్స్ ఉన్నా, ఇంకా వాళ్ళు ఏదైనా పేపర్ ఇవ్వాలి ఎంఆర్ఓ ఆఫీసులో కానీ మరొకటి కానీ, వాటిని గట్టిగా ప్రయత్నించినట్లయితే మీ పనులన్నీ కూడా జరిగిపోతాయి. ప్రభుత్వ పరంగా కూడా మీకు ఫేవరబుల్గా ఉంటుంది. అలాగే ఎవరైనా వాళ్ళ మదర్, మీ మదర్ ఏదైనా అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే ఆవిడ కూడా కాస్త తేరుకోవటం, ఆరోగ్యం బాగుండటం కూడా జరుగుతుంది. అలాగే ఈ బుధుడు మీనరాశిలో పంచమ స్థానంలో 7 నుంచి 15 వరకు సంచరించడం వలన విద్యార్థులు ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి విద్య కోసం అనుకుంటే బాగుంటుంది. అలాగే షేర్ మార్కెట్ కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు షేర్ మార్కెట్లో ఏదైనా చిన్న చితక పెట్టుబడులు పెట్టుకోండి. అలా చెప్పానని విచ్చలవిడిగా మాత్రం పెట్టుబడులు పెట్టద్దు, ఆచితూచి అడుగు వేయండి. అలాగే బాడీలో చాలా హీట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. దీనివలన కాస్త ఫీవర్స్ కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఎక్కువగా వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా బాడీకి వాటర్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే రవి 1 నుంచి 15 వరకు కుంభంలో చతుర్థంలో ఉంటాడు, శని బుధులతో కలిసి ఉంటాడు. దీనివలన ఏమవుతుందంటే కొద్దిగా మెంటల్గా పీస్ ఉండదు. ఏదైనా పని చేసేటప్పుడు మీరు రకరకాలైన థాట్స్ రావటం, మానసికంగా ఏదో తెలియనటువంటి ఒక రకమైనటువంటి ఒక అసంతృప్తి అనేది మీలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే ప్రెజర్, ఉద్యోగస్తులకు కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం, అలాగే వ్యాపారం చేసే వాళ్ళకి కూడా, లేదంటే ఈ ప్రొఫెషనల్స్కి అందరికీ కూడా కాస్త ఈ పని ప్రెజర్ అయితే పెరిగిపోతూ ఉంటుంది. అలాగే సమయానికి భోజనం లేకపోవటం, ఇదొక డిసడ్వాంటేజ్గా ఉంటుంది. దీనివలన హెల్త్ ఇష్యూస్ అయ్యి గ్యాస్ట్రైటిస్ ఇవన్నీ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఐకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు, కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరి ఉద్యోగస్తులు కూడా అధికారులు చూసినట్లయితే కొద్దిగా స్థానచలనం అయితే కనిపిస్తూ ఉంది. ఇవన్నీ అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం, బదిలీలు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ ఇష్యూస్ రాకుండా కేర్ తీసుకోవాలి, తీసుకుంటే సరిపోతుంది. మరి ఈ వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ వృశ్చిక రాశి వారు ఏ గ్రహాలకు పరిహారం చేసుకుంటే బాగుంటుంది? వృశ్చిక రాశి వారికి రవి, శని ఈ రెండు గ్రహాలకి మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం నమో భగవతే సూర్యాయ నమః, ఓం నమో భగవతే సూర్యాయ నమః. అలాగే శనిగ్రహానికి శని భగవానుడికి భగభవ్యాయ విద్మహే మృత్యురూపాయ ధీమహి తన్నో సౌరి ప్రచోదయాత్, తన్నో సౌరి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని, ఈ రెండు మంత్రాల్ని కూడా ప్రతి నిత్యం 19 టైమ్స్ మార్నింగ్ నైట్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, మీరు తప్పకుండా పాటించండి. అలాగే కాకులకు అంటే పక్షులకు, కాకులు తాగుతాయా మరొకటి తాగుతాయా పక్కన పెడితే మీ డాబాల మీద వాటి మీద కాస్త వాటర్ పెట్టినట్లయితే బాగుంటుంది. వీలైతే గింజలు కూడా వేయండి. అలాగే మీరు కుక్కలకు కూడా ఏదైనా తీపి రొట్టెలు తినిపిస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరికీ కూడా ఆ కాలభైరవుని అనుగ్రహం ఉండాలి, ఆ రాజశ్యామలాదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.